గౌరవ సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి public interest litigation file చేశాడు. అలహాబాద్ హైకోర్టు పరిధిలో ఉండే అన్ని సబార్డినేట్ కోర్టులోనూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేసులు వినాలి, కేసులు ఫైలింగ్ కూడా చేయాలి. సబార్డినేట్ కోర్ట్స్ ఉంటాయి, లోయర్ కోర్ట్స్, హైకోర్టు కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టులో ఇట్లా public interest litigation file చేస్తే ఇది ముగ్గురు జడ్జిల ధర్మాసనం, chief justice Chandrachud, justice Pardiwala, justice Manoj మిశ్రాతో కూడిన ఫుల్ బెంచ్ ఈ విధమైన హియరింగ్ వింది. కన్సర్న్ డిపార్ట్మెంటు కన్సర్న్ రిజిస్ట్రార్కి నోటీస్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి అనేది ఏంటంటే ఇట్లా ఉత్తరప్రదేశ్లోని అన్ని కోర్టుల్లో కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా లోయర్ కోర్టులో కేసులు హియరింగ్ ఉండాలి అని అడుగుతున్నాడు. మీ అబ్జెక్షన్ ఏంటి, మీ కౌంటర్ ఏంటో ఫైల్ చేయాలి అని. అంటే ఈ కోర్టు ఈ కేసు ద్వారా మనకు తెలిసేది రానున్న రోజుల్లో హైకోర్టులోనే కాదు సబార్డినేట్ కోర్ట్స్లో కూడా వర్చువల్గా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేసులు ఫైలింగ్ కానీ, ఆన్లైన్లో హియరింగ్ కానీ, ఆర్గ్యుమెంట్ కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి దీని విధంగా తెలుస్తోంది. కాబట్టి అందరూ అక్కడ పార్టీలు, ఇక్కడ అడ్వకేట్స్ అందరూ రెడీగా ఉండాలి. ఇంకా భవిష్యత్తులో ఫిజికల్ కోర్టుల కన్నా ఇట్లా వర్చువల్ కోర్ట్స్, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులు నడిగే నడిచే అవకాశం ఉంది అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. కాబట్టి మేము ఫిజికల్గానే కోర్టులో వస్తాము, మేము ఫిజికల్గానే ఆర్గ్యుమెంట్ చెప్తాము, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మేము చెయ్యము అనడానికి వీలు లేదు ఈ ఆదేశాలను బట్టి. భవిష్యత్తులో హైకోర్టు, సుప్రీంకోర్టు లాగానే లోయర్ కోర్ట్స్ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేసులు కండక్ట్ చేసే అవకాశం ఉండొచ్చు అని ఈ విధమైన సంకేతాలు పంపిస్తోంది ఈ కేసుని బట్టి. Thank you.